ఎంపీలో ఘోరం! శోభనానికి ముందు కన్యత్వ పరీక్ష! దేశంలో ఇంకా అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. నానాటికి అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీతో పోటీ పడి మరి పరుగులు పెడుతుంటే దేశ పురుష సమాజం మాత్రం ఇంకా కారు చీకట్లో ఉండిపోతానంటుంది. ఈ మాట నిజమేనన్నట్లుగా మధ్యప్రదేశ్లో ఓ దారుణం వెలుగు చూసింది. ఐదేళ్ల క్రితం జరిగిన ఈ దారుణంపై బాధిత మహిళ నోరు విప్పి న్యాయం కోసం పోరాటం చేసేందుకే ఏళ్ల సమయం పట్టిందంటే పరిస్థితులు ఇంకా ఎలా ఉన్నాయో ఇట్టే అర్థం కాక మానదు. సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేస్తున్న ఈ ఘటన వివరాలకు వెళితే, మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన ఓ మహిళ రెండు వేల పంతొమ్మిదిలో భోపాల్కు చెందిన యువకుడితో వివాహం జరిగింది. అనంతరం అందరి మాదిరే కోటి కొత్త ఆశలతో దాంపత్య బంధంలోకి అడుగు పెడుతున్నానని సదరు యువతి సంబరపడింది. అయితే ఆ సంబరం ఆమెలో ఎంతసేపు నిలవలేదు. ఎందుకంటే తనను పెళ్లి చేసుకున్న భర్త, అతడి కుటుంబం శోభనానికి ముందు ఓ దారుణానికి పాల్పడింది. ఆ మహిళకు నిందితులకు కన్యత్వ పరీక్ష నిర్వహించారు. అది కూడా నాటు పద్ధతిలో. ఈ పరీక్షను ఆ దుర్మార్గులు చేపట్టింది. ఆ సమయంలో అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో సదరు మహిళ నరకయాతన అనుభవించింది. ఓవైపు మానసిక వేదన, మరోవైపు నాటు పద్ధతిలో జరుగుతున్న పరీక్షలతో శారీరక బాధతో ఆమె సతమతమైపోయింది. అయితే నాడు దీనిపై ఎలా స్పందించాలో కూడా ఆమెకు తెలియలేదు. దీంతో తనకు జరిగిన అవమానాన్ని పంటి బిగువుతోనే భరిస్తూ కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. అయితే ఆ తర్వాత కూడా భర్త, కుటుంబం తమ దారుణాలను ఆపలేదు. పెళ్లి జరిగిన తర్వాత తొలిసారి ఆమె గర్భం దాలిస్తే దానిపైన అనుమానంగా చూసి అబార్షన్ చేయించింది. ఇన్ని జరిగినా తనకు పెళ్లి జరిగి ఐదేళ్లు పూర్తి అవుతున్నా కూడా తన పట్ల భర్త తరపు కుటుంబ సభ్యులు అనుసరిస్తున్న వైఖరిలో ఎలాంటి మార్పు కనిపించలేదు. ఐదేళ్ల పాటు అవమానాలు పడుతూనే భర్త ఇంట కాపురం చేసిన బాధితురాలు న్యాయ పోరాటం చేయాలని తీర్మానించుకుంది. తన కుమార్తెతో కలిసి భర్త ఇంటి నుంచి బయటకు వచ్చిన ఆమె నేరుగా ఇండోర్ జిల్లా న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. బాధితురాలు చెప్పిన విషయాల్ని విన్న కోర్టు ఆమె భర్త కుటుంబంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేసు నమోదుకు ఆదేశాలు జారీ చేసింది. ఇటువంటి మానవీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు, కోర్టులు మరి కఠిన శిక్షలు వేస్తేనే ఇటువంటి రూపుమాపటం జరుగుతుంది. ఇది నేటి వీడియో.